నా పేరు సత్యనారాయణ వెంకటేష్ అన్న. మా టేకులపల్లి గ్రామం, కన్నెపల్లి మండల్, డిస్టిక్ మంచిర్యాల. మేము నిన్న పట్ట మార్పిడి కోసం MRO ఆఫీసు దగ్గర జరిగిందని చెప్పి సబ్ కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. జరిగిన తర్వాత సార్ ఏం చేసిందంటే, మీరు అప్పీల్ పెట్టుకోండి, మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి రిసీవ్డ్ కాపీ కూడా ఇవ్వడం జరిగిందన్న.
అసలు ఏంది ల్యాండ్ సమస్య ఏంటిది, ఏం జరిగింది అక్కడ?
ఇది మాకు తెలియకుండా మేము మోకవిన ఉన్నప్పుడు పట్టా చేంజ్ చేసిరన్న. మేము ఒక 30 ఇయర్స్ నుంచి వెళ్ళి మోకవిన మేమే ఉన్నాం. కావాలంటే ఎంక్వైరీ చేయండి అని సార్ కూడా చెప్పినాం. మేము ఇద్దరం పిలిపిస్తాం, పిలిపించిన తర్వాత మేము ఆఫ్ చేస్తామని సార్ కూడా చెప్పడం జరుగుతుందన్న.
ఇప్పుడు MRO గారు ఎందుకు అట్లా సడన్గా పట్టా మార్చాల్సి వచ్చింది?
సార్ నిర్లక్ష్యం వల్ల. సార్ ఏం చెప్పిండు, మేము సార్ ఫోన్ చేసి మాకు కాల్ చేసిన తర్వాతనే మాకు సబ్ కలెక్టర్ ఆదేశాల మేరకే మేము పట్ట చేసినాం. తర్వాత వచ్చేసి సార్ పూర్తి సమాచారంతోనే పట్ట చేసినాం. మీరు ఏం చేస్తారో ఏమన్నా ఉంటే బయట చూసుకోండి అని వాళ్ళు కూడా చెప్పడం జరిగిందన్న.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు?
నాకు న్యాయం జరగాలన్న.
ఎలాంటి న్యాయం?
న్యాయం అంటే నాకు పట్టా మొత్తం అది చేంజ్ కావాలి. ఇప్పుడు నాకు ఇన్ని ప్రూఫ్స్ ఉన్నా పట్ట నా మీదకి ఎక్కియకుండా ఒక ఎస్సీ క్యాండిడేట్ కూడా తెలియకుండా చేసిండు. నేను ఏమైనా చేద్దామంటే ఇప్పుడు అట్రాసిటీ పెట్టదామని కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. దీనికోసమని కలెక్టర్ సార్ దగ్గర కూడా మేము వచ్చినాం. సార్ కూడా మాకు న్యాయం చేస్తాడని కోరుకుంటున్నాం అన్న.
ఇప్పుడు అక్కడ MRO ఏమంటున్నారు, సబ్ కలెక్టర్ ఏమంటున్నారు?
MRO sir direct పూర్తి ఆదేశాలు సబ్ కలెక్టర్ దగ్గరనే ఉన్నాయి. సార్ ఆదేశాల మేరకే మేము పట్ట చేసినాం.
మరి ఇప్పుడు సబ్ కలెక్టర్ని కలిసిన కదా, సబ్ కలెక్టర్ ఏమంటాడు?
సార్ ఏమంటుండంటే దీన్ని ఆన్లైన్ ఆపేస్తాం, మీరు మీ సేవల అప్లికేషన్ పెట్టుకోవాలి, పెట్టిన తర్వాత మీరు మళ్ళీ మీ ఇద్దరు పిలుస్తాం, పిలిచిన తర్వాత డిసిజన్ ఉంటుందని చెప్తుంది.